సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో తులం బంగారం లక్ష రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ విభాగాలపై ఈరోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి పలువురు మంత్రులు, వివిధ శాఖల అధికారులు కూడా హాజరయ్యారు. ఈ భేటీలో అధికారులకు కీలక ఆదేశాలు కూడా ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ హాస్టల్స్కు అవసరమైన పూర్తి బడ్జెట్ను కూడా అంచనా వేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశాలు ఇచ్చారు. అంచనా వ్యయం ఆధారంగా గ్రీన్ ఛానల్ ద్వారా బడ్జెట్ విడుదల చేపట్టాలని కూడా అధికారులకు తెలిపారు. అలాగే అద్దె భవనంలో కొనసాగుతున్న గురుకుల స్కూల్ కూడా వివరాలు అందించాలని కూడా అధికారులు ఆదేశించారు. అవసరమైన చోట సొంత భవనాలు కూడా నిర్మించేందుకు భూమిని గుర్తించాలని కూడా అధికారులను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇక తెలంగాణ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో ఒకటైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు తులం బంగారం ఇచ్చేలా అంచనాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను కోరారు. ఈ లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళిక రూపొందించాలని ఆదేశాలు ఇచ్చారు. లోకసభ నియోజకవర్గానికి ఒక బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసేందుకు నియోజకవర్గానికి ఇంటగ్రేటెడ్ ఎడ్యుకేషన్ హబ్ ఏర్పాటు చేయడం ద్వారా కూడా వివిధ విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు మరింత ప్రయోజనం కలుగుతుందని కూడా అందుకోసం బడ్జెట్ను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే ఫిబ్రవరిలో మరో రెండు గ్యారెంటీలు అమలు. తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్పార్టీ ఆ ఆరు గ్యారెంటీల అమలుపై కార్యాచరణ చేపట్టి ఇటీవల ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ సభ సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలపై కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఫిబ్రవరి రెండో వారంలో మరో రెండు గ్యారెంటీలు అమలు అవుతాయని కూడా అన్నారు. ఎన్నికల సమయంలో చెప్పినట్టుగానే చెప్పినట్టుగానే వంద రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతామని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతు బంధు ఫిబ్రవరి నెలాఖరులోగా రైతుల ఖాతాలో జమ చేస్తామని అన్నారు. అందులో ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఉండనున్నట్లు సమాచారం. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.